అసలు ఒంటె ఆంజనేయ స్వామికి ఎందుకు వాహనమైందో మీకు తెలుసా? వాయుపుత్రుడైన హనుమంతునికి ఒంటెని వాహనంగా చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రావణుని బావమరిది దుందుభిని వాలి పోరాడి చంపేస్తాడు. అతని మృతదేహాన్ని ఋషిముఖ పర్వతంపై పడేస్తాడు. దీనివల్ల వాలి సుగ్రీవులకు పెద్ద గొడవ అవుతుంది. ఋషిముఖ పర్వతంపై తపస్సు చేసుకుంటున్న మాతంగి మహాముని వాలి మృతదేహాన్ని పర్వతంపై పడేయడం చూసి కోపం వచ్చి వాలి ఋషిముఖ పర్వతంపై కాలు పెడితే మరణిస్తాడని శాపమిస్తాడు. ఒకరోజు సుగ్రీవుణ్ణి వాలి చంపడానికి వెంటపడినప్పుడు వాలికి ఉన్న శాపం తెలుసుకుని సుగ్రీవుడు ఋషిముఖ పర్వతంపై వెళ్ళి దాక్కుంటాడు. అయితే తన మిత్రుడు సుగ్రీవుణ్ణి చూడడానికి వచ్చిన హనుమంతుడు ఒకరోజు అక్కడే ఉన్న పంప సరోవరం చూడడానికి వెళ్ళాలనుకుంటాడు. మిత్రుడి కోసం హనుమంతుడు పంప సరోవరంలో తిరగడానికి వీలుగా ఒంటెని సిద్ధం చేస్తాడు. ఈ విధంగా ఒంటె హనుమంతుడికి వాహనం అయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.